సిద్దిపేటలో మంత్రి కొండా సురేఖ, ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ మధ్య వాగ్వాదం జరిగింది. కొమురవెల్లి జాతర ఏర్పాట్లపై చేపట్టిన సమీక్షలో ప్రోటోకాల్ వివాదం మొదలైంది. కాంగ్రెస్ నేత కొమ్మూరి ప్రతాప్ ను స్టేజ్ పైకి పిలవడంతో మొదలైన గొడవ అది కాస్త చినికి చినికి గాలివానగా మారింది. ప్రభుత్వ కార్యక్రమంలో కాంగ్రెస్ నేతకు చోటు ఇవ్వడంపై పల్లా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. సమీక్షను బహిష్కరించి ఆయన వెళ్లిపోయారు కూడా. సిద్దిపేటలో మంత్రి కొండా సురేఖ, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ మధ్య ప్రోటోకాల్ వివాదం మొదలైంది. దీంతో కొమురవెల్లి జాతర ఏర్పాట్లపై జరిగిన సమీక్ష సమావేశాన్ని మధ్యలోనే బహిష్కరించి పల్లా వెళ్లిపోయారు. ప్రభుత్వ కార్యక్రమంలో కాంగ్రెస్ వ్యక్తిని స్టేజ్ పైకి పిలవడం దురదృష్టకరమన్నారు పల్లా. శ్రీ మల్లికార్జున స్వామి జాతరలో దోచుకోవడానికే కాంగ్రెస్ నాయకులను పిలుస్తున్నారంటూ ఆయన ఆరోపించారు. 30 ఏళ్ల చరిత్రలో ఒక హోటల్లో ఎప్పుడూ సమావేశం పెట్టలేదని పల్లా విమర్శించారు.
పెట్టుకొని మీటింగ్ చేసుకుంటే ఎందుకు మన ఎమ్మెల్యే ఎందుకు మనం అదెందుకు
అది మీరు మాట్లాడే అంత అది లేదు కానీ కానివ్వండి కలెక్టర్ గారు, కానివ్వండి కానివ్వండి, రమణ చేసుకుంటాం.
మీరు ఎందుకు ఎమ్మెల్యే కలెక్టర్ గారు, we are objecting that. Political మీరు చేసుకున్నట్లయితే మీరు చేసుకోండి, మీరు చేసుకొని మీరు మీటింగ్ పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పెట్టుకున్నట్లయితే you are object for that, you are object for that. Objection కాదు, ఇప్పుడు మీటింగ్ పెట్టుకోదలుచుకుంటే పెట్టుకోండి.
ఓకే, మీరు పెట్టేసేయండి.
ఇవాళ ఎవరి కోసం గెలిచిన సర్పంచ్ వదిలిపెట్టేసి, ఎంపీటీసీని వదిలిపెట్టేసి, జెడ్పీటీసీ వదిలిపెట్టేసి మీరు చేసుకుంటా అంటే చేసుకోండి, సంతోషం.
స్టార్ట్ చేయండి, స్టార్ట్.
ఎక్కడ దేవుడి సన్నిధిలో చేసేవాళ్ళు, దేవుడి సన్నిధిలో వదిలిపెట్టి ఇక్కడ కక్షతో కూడుకొని కాంగ్రెస్ పార్టీ మీటింగ్
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
స్పెషల్ ఇన్వైట్ ఏందో, సగాన్ని వంచడం ఏందో, లేకపోతే అవన్నీ కూడా తీసుకుపోయి చేయడం ఏందో వారికే తెలుసు. కాబట్టి వాటన్నిటినీ ఖండిస్తూ, నిరసన తెలియజేస్తూ, ఈ సమావేశాన్ని బహిష్కరిస్తూ, ఆచారాలకు సంప్రదాయాలకు వ్యతిరేకంగా చేస్తున్న ఇటువంటి చర్యల్ని మొత్తం కూడా మల్లన్న భక్తులు కూడా ఖండించాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు. జై తెలంగాణ.